హలో గాయ్స్, మీరు కూడా నాలాగా ఫ్యాన్సీ సారీస్ కోసం చూస్తున్నారా? అయితే వీడియో మీకోసమే. నేనైతే రీసెంట్గా మీషో నుంచి అయితే సారీ అయితే తీసుకున్నాను. ఈ సారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే తీసుకున్నాను. క్వాలిటీ అయితే
కొన్నాను, చాలా బాగుంది క్వాలిటీ. మనకి బార్డర్ కానీ మొత్తం అంతా కూడా మంచి హెవీ లుక్ ఇస్తుందండి, మంచి క్వాలిటీ. ఇందులో మనకి కలర్స్ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. నేనైతే ఈ కలర్ తీసుకున్నాను. మనకి చూస్తున్నట్టుగైతే బార్డర్ అయితే చాలా మంచి రిచ్ లుక్ ఇస్తే ఇస్తుందండి, అంత బాగుంది. మనకి బ్లౌజ్ కూడా చాలా హెవీ డిజైన్ ఇచ్చారండి. ఈ సారీ అయితే మనకి బయట ఎక్కడ తీసుకున్నా కూడా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందండి, ఒక త్రీ థౌజండ్ పైనే ఉంటుంది. ఇదే సారీ మన ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఎక్కడికైనా వేసుకుంటే మెయిన్ అట్రాక్షన్ అయితే మనమే అవుతామండి, అంత బాగుంది. బార్డర్ అనేది హెవీగా ఉండడం వల్ల మనకి అంటే ఎక్కువ వెయిట్ ఉంటుంది అనుకుంటున్నారేమో, కాదండి, చాలా లైట్ వెయిట్ అండి. ఈజీగా క్యారీ చేయొచ్చు. మనం ఎంత లాంగ్ జర్నీ కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా సాఫ్ట్గా ఉంది, ప్యూర్ జార్జెట్ కదా, అందుకు ఎంబ్రాయిడింగ్ వర్క్తో అయితే వచ్చింది శారీ అయితే. మనకి కాస్ట్కి అయితే చాలా బాగుంది. ఇదే శారీ మనం టూ థౌజండ్ త్రీ థౌజండ్ పెట్టి కనుక ఇలా మీషోలో అయితే తక్కువ ప్రైస్కి అయితే మనం షాపింగ్ చేయడం బెస్ట్ అండి. ఈ శారీని ఇలా సింగిల్ స్టెప్తో స్టైల్ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ శారీకి ఏంటంటే ఎక్కువ జ్యువెలరీ కూడా అవసరం లేదండి, మనకి వర్క్ అంతా ఇచ్చారు కాబట్టి మనకి ఏం అవసరం లేదు. జస్ట్ లాంగ్ హారం కానీ లేదంటే చిన్న నెక్ సెట్ కానీ వేసుకుంటే సరిపోతుంది. అది కూడా వేసుకోకుండా ఒక బ్లాక్ బీడ్స్ కానీ అలా వేసుకున్నా చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ కూడా మంచి హెవీగా ఇచ్చారండి డిజైన్. బ్లౌజ్కి అయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ఫుల్ డిజైన్ అయితే ఉందండి. మనకు వాష్ చేసినా కూడా అంత ఈజీగా అయితే ఆ డిజైన్ అనేది ఏం పోదండి. బాగుంది సారీ అయితే, లైట్ వెయిట్గా మనకి మంచి షైనింగ్ అయితే ఇస్తుంది చూసారా. ఇది మనకి నైట్ పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ అలా అయితే మాత్రం చాలా బాగుంటుంది ఈ సారీ. ఇలాంటి మంచి ఆఫర్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. తక్కువ ప్రైస్కి అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా ఈ సారీ కావాలంటే కింద కామెంట్లో లింక్ అని టైప్ చేయండి.